జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు శైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక పెళ్ళి కాకముందే ఒక రకమైనటువంటి బంధనంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్ళి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవారికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం ఇకపోతే పెళ్ళి అవుతుంది అటు ఇటుగానో విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తున్నాం సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలు ఏంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడ ఉన్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటో ఇటు కలిసి ఈ ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్ళి చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగారు ఈ పెళ్ళి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మట విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరువు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యపర్తల బంధం అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లటం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవడం ఈ రోజులు చాలా పెద్ద ప్రాశ్నైపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరపు ఉన్నటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకు తో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకన్నా ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్య ఏమని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోటేషన్ ఇచ్చే సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉన్నాయి ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలు ఏంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు ఈ జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు కోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్యాభదలు మనం బాగలేదండి మన వ్యవహార కూరికలు బాగలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో తప్పులు తప్పులుంటే విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబుల్టీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంపార్టబిలిటీ సెట్ అవపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశాంత దశలు నడిస్తేనో కంపర్టబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి సత్వం ఎందుకు వస్తుంది దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాసుల్లో ఒకటి తులారాశి ఈ తుల రాశి వారికి అందరికీ మంచి చేసేటువంటి రాశి అందరిలో నాలుగులో ఉండేటువంటి రాశి మంచి వ్యక్తులు సహాయం చేసేటువంటి గుణాలు లక్షణాలు ఉండేటువంటి రాశి అలాంటి లక్షణాలు ఉండేటువంటి వారు వీరికి కూడా విడిపోయే తత్వం ఎందుకంటే ఒక మార్గం ఉంది ఒక చిన్న క్రియ ఉంది తులారాశి వాళ్ళు మనం చూసినట్టేది కనుక ఎక్కువ శాతం ఎందుకు విడిపోతారంటే తులారాశి వాళ్ళని నిర్ణయం గమనించినంతవరకు ఎఫ్ఐర్స్ ఉంటాయి వీరికి ఎవరికైనా కూపన్ రావచ్చేమో కానీ అందరిలో అని కాదు ఎందుకంటే వీరిలో రెండు నాలుగు ఆరో స్థానంలో గురువు కానీ తొమ్మిది రెండు మూడో స్థానాల్లో బుధుడు కానీ రెండు నాలుగు ఆరు ఎనిమిదో స్థానంలో కుజుడు కానీ కుజుడితో పాటు రవి కానీ శని కానీ ఉన్నటువంటి రాశి ఉంది అలాంటి గోచారం ఉంది అంటే తులారాశి వారికి ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఉంటుంది పెళ్ళికి ముందైనా పెళ్లి తర్వాత అయినా ఎఫ్ఐఆర్ ఉంటుంది ఆ ఎఫ్ఐఆర్ వల్లనే జీవితం మొత్తం నాశనమైపోతుంది ఎన్నో రకాల ఆస్తులున్నా అంతస్తులున్నా ఎఫ్ఐఆర్ వల్ల నాశనం అవుతుంది ఫ్రెండ్స్లు దూరం అవుతారు బంధువులు దూరం అవుతారు ఇంట్లో వాళ్ళు కూడా దూరమవుతారు ఆ ఎఫ్ఐర్ వల్ల వీరి జీవితం నాశనం అయిపోతుంది దాంతోపాటు చెడు వేసిన ఉంటే ఎంతో నాలెడ్జ్ ఉంటుంది కానీ ముందుకు వెళ్ళలేరు కానీ ఇవన్నీ కూడా ఎఫ్ఐఆర్ వల్లనే చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు చాలా అన్యున్యంగా ఉండాలి చేసుకున్న భార్యతో చేసుకున్న భర్తతోనే జీవితం గడపాలి అలాంటి స్నేహాలు అలాంటి ఎఫ్ఐర్స్ పెట్టుకోవడం వల్ల జీవితంలో ఎదగలేరు దెబ్బతినిపోతారు గుర్తింపు ఉండదు పేరు ప్రఖ్యాత హోదా డబ్బు అన్నీ పోతాయి కాబట్టి ఎఫైర్స్ లాంటివి పెట్టుకోండి దయచేసి వారి వల్లనే జీవితం మొత్తం పోయేలా ఉంది కాబట్టి ఆ మేర జాగ్రత్తగా ఉండాలి అలానే ఎవరైనా మీ భార్య మీద మీ భర్త మీద కన్నేసి మీ మీద ఏదన్నా చెడు క్రియ కూడా చేయించవచ్చు మందు పెట్టడం వసీకరణం ముఖి లాంటి విద్యలు కూడా మీ మీద చేయించే ప్రయత్నం ఉంది జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి అలాగే మనకి సిమ్టమ్స్ కూడా వస్తూ ఉంటాయి ఆకలిపోవటం చికాకు ఆందోళన ఇంట్లో ఉండాలనిపించకపోతాం ఏదో రకమైన సమస్య అయితే ప్రతిరోజు చూసేటువంటి క్రియల కన్నా భిన్నంగా ఉంటారు కొట్టేసేలా ఉంటారు మాట్లాడితే చికాకు పడతారు చిరాకు పడతారు నువ్వంటే నాకు ఇరిటేషన్ వస్తుందని చెప్పి మాట్లాడతారు ఇలాంటివి ఏమైనా నడుస్తున్నాయా అంటే కనుక ఖచ్చితంగా ఎఫేర్ అని చెప్పొచ్చు ఖచ్చితంగా మీ మీద జరిగేటువంటి క్రియ విడిపోయేదానికని చెప్పొచ్చు కోర్టు వరకు వెళ్ళినటువంటి విషయాలు కూడా లేవు అని చెప్పలేము కాబట్టి జాగ్రత్తగా ఉండాలి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న అదృష్మంతులు అవ్వచ్చు దాంతోపాటు మంత్రోచ్చారు అదే గురువుల దగ్గరికి వెళ్ళలేము ఈ రోజుల్లో ఏదైనా సమస్య వచ్చిందంటే గురువు దగ్గరికి వెళ్తే కార్పొరేట్ లెవెల్లో ఉన్నారు ఒక్కొక్కరు వేల రూపాయలు అడుగుతా ఉన్నారు దొంగ గురువులు ఉన్నారు అందరూ దాంతోపాటు ఇబ్బంది అవుతుంది కాబట్టి చిన్న చిన్న వస్తువులతో కూడా పరిహార మార్గాలు దొరుకుతాయి అవి ఏమిటంటే ఈ యొక్క షాంపూ మీ భర్త దూరమవుతున్నాడని మీకు అనిపిస్తుందా మీ భార్య దూరం అవుతుందని మీకు అనిపిస్తుందా ఈ షాంపూ ఒకటి మీరు వాడండి వాడిచ్చండి తెలియకుండా బాక్స్ పెట్టేసి వాడిచ్చేయండి అందరూ వాడుకుంటూ వాడుతారు వాడుకున్న ఈ షాంపూ ద్వారా తనకి జరిగినటువంటి చెడుకురే ఏదైతే ఇప్పటి ఉందో అది తొలగేలా ఉంటుంది కాబట్టి కావాలంటే ప్రయత్నం చేయండి దీంతోపాటు సెంటు ఇది సెంటు ఇది రాసుకోవడం వలన బట్టలకు రాసుకోవాలి స్నానం చేసిన తర్వాత ఇది రాసుకోవడం వలన మీకు ఆర్థిక సమస్యలు నెరవేరుతాయి దాంతోపాటు ప్రేమ అనురాగం ఆప్యాయత అన్నీ కూడా లభ్యపడతాయి ఎఫ్ఐర్స్ వల్ల కాదు కట్టుకున్న వాళ్ళ వల్ల ఎఫ్ఐర్స్ వల్ల కాదు అవి మన వాళ్ళ వల్ల ఖచ్చితంగా మన వాళ్ళు మన దగ్గర అవుతారు కాబట్టి ఇలాంటి ప్రయత్నం చేసి దగ్గర చేసుకోవచ్చు లేదంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చెప్తా వాటి వల్ల దగ్గర చేసుకోండి ఇక వాటికి కూడా అవ్వట్లేదు నాయన అంటే ఖచ్చితంగా సంపాదించండి శ్రీమన్నారాయణ ఇలానే కనుక విడిపోయినట్లయితే కనుక మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను ఆ పరిహారం చేయండి కొంతమేర ఇది ఎంత కూడా గుడ్డిలో మెల్ల అనుకోవచ్చు అంటే పూర్తిగా కళ్ళు లేని వాళ్ళకి కొంచెం మసలుబారిన కళ్ళు ఉండి కళ్ళు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగ పరిహారాలు ఇంకా పూర్తి దోషాలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా గురువుని కలవాల్సిందే సమీప దూరంలో గురువుని ధరిస్తే మీకున్న పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది అయితే ముఖ్యంగా ఈ పరిహారం అయితే మీకోసం ప్రయత్నం చేయండి ఇక ఈ ఒక రాశి వారైతే కనుక మీరు ఏం లేదండి ఐదు బావుల నీళ్లను ఉంటాయి లేదా ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకురావాలి లేదా ఐదు బోరుల్లో నీళ్ళు ఐదు ఇళ్లల్లో కాదు ఐదు బోరుల్లో లేదా ఐదు బావిల్లో బావి చెరువు అంటారు కదా అట్లాగా ఐదు వాటిలో నీళ్లు తీసుకురావాలి ఐదు చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చి ఒకటిగా చేయాలి ఒక దాంట్లో కలుపుకోవాలి కలిపినటువంటి దాంట్లో కుంకుమ పువ్వు పన్నీరు జాజికాయ జాపత్రి అనాస పువ్వు దాల్చిన చెక్క మిరియాలు అలానే ఇంగువ ఇవన్నీ కూడా కలగలిపి ఒక్క సవనపాకులు రెండు ఇవి కూడా వేసి మిక్సీ కొట్టాలి వేసి దాన్ని అంతని కూడా పేస్ట్ చేయాలి ఈ పేస్ట్ చేసింది ఈ పాలలో కలపాలి తగినంత తేనె కలపాలి కలిపినటువంటి మిశ్రమాన్ని ఎక్కడైనా సరే దానిమ్మ చెట్టు లేదా సీతాఫాల్ చెట్టు లేదా వేప చెట్టు రావి చెట్టు ఈ రెండు కలగలిపి ఉన్నటువంటి సమయం అక్కడ స్థలం వాటిలో గురువారం రోజున శుక్రవారం రోజున సంధి వేళలో అభిషేకం చేసి మట్టి ప్రమిదలో అభిషేకం అంటే ఆ చెట్టు పాదిలో పోయటం మూడు సార్లు తిరుగుతూ పోయాలి అలానే ఒక పసుపు కలర్ దారం కానీ ఏడు పోగులు వేసినటువంటి వైట్ కలర్కి పసుపు రాసినటువంటి దారం కానీ ఆ చెట్లు కట్టాలి ఏడు పోగులు ఏడు సార్లు తిరిగి కట్టాలి అది వేసి కనుక అక్కడ చెట్టు కింద మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో లేదా కోకోనట్ ఆయిల్తో దీపరాజం చేయాలి లేదా నిమ్మకాయని తొ నిమ్మకాయ ఉంటుంది కదా అది నిమ్మకాయ తొక్క అదే వెనక తిప్పేసి కోకోనట్ ఆయిల్ వేసి దీపరాజం చేయాలి ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేస్తే వారంతో సంబంధం నక్షత్రంతో తిథితో సంబంధం లేదు గురువారం లేదా శుక్రవారం చేయండి మాసానికి ఒక్కొక్కసారి ఏం చేయండి పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురువారం చేస్తే చాలా మంచిది ఇలాగా మూడు మాసాలు మూడు సార్లు చేయాలి స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేయవచ్చు ఇది ఎందుకోసం పరిహారం మీకు చేసి ఆ పరిమితి కింద మీ సమస్య భార్యాభర్తల మధ్యన ఏముందో ఎందుకు గొడవలు అవుతున్నాయి ఏదైనా అఫైర్స్ ఉన్నాయా ఏదైనా సమస్య ఉందా ఆర్థిక సమస్య ఆరోగ్య సమస్య లేకపోతే మాట వినట్లేదా ఇవన్నీ కూడా సమస్యని ఒక వైట్ పేపర్ మీద కాటుకుతో కాజల్తో అయినా వ్రాయండి మీ భాషలో మీరు రాయండి రాసి నాలుగు మడతలు వేసి మీకు ఆ ప్రేమిది కింద పెట్టండి ఆ ప్రమిది కింద పెట్టేటప్పుడు అని ఉంటుంది ఆ మోదుగాకి వేయండి మోదుగాకు పోయిన పేపర్ పెట్టండి ఈ పేపర్ పైన ప్రతిమ పెట్టి దాంట్లో దీపారాన్ని చేయండి ఇలా మూడు వారాలు మూడు మాసాలు చేయండి దీని ద్వారా విడిపోయినటువంటి వారు కలుసుకునేదానికి చాలా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రయత్నం మీకోసం ఈ పరిహారం అయితే ఖచ్చితంగా మీకోసమే ఈ రాశివారైతే కనుక ఒక జాజికాయ తీసుకోండి తెల్ల జిల్లేడు ఏరు చిన్నది నల్ల ఉమ్మెత్త ఏరు చిన్నది ఈ మూడు తీసుకోవాలి ఈ మూడు తీసుకొని భోజపత్రం అని ఉంటుంది మనకి పూజ సామాగ్రిలో దొరుకుతుంది భోజ పత్రం అంటారు చెక్కతో చేసినటువంటి ప్యూర్ పేపర్ అనమాట పేపర్ అంటే మిషన్లో వేసి రంగరించి పేపర్లో వస్తుంది కదా అది భోజపత్రం అంటారు మనకి చూస్తే తెలుస్తూ ఉంటుంది భోజపత్రం అంటే ఏంటనేది అయితే ఆ భోజపత్రం పైన మీ పేరు ఎవరైతే విడిపోయారో వారి పేరు రాయండి రాసి మధ్యలో స్వస్తికి వేయండి ఆ పేరుకి పేరుకి మధ్యలో స్వస్తికి వేయండి స్వస్తికి వేసి చుట్టూత కూడా ఇంటూస్ గీయండి ఇంటూ అష్టదిబ్బందన అన్నట్టుగా ఎనిమిది ఇంటూ గిలియాలి ఎనిమిది రకాల ఇంటూలు రౌండ్ వైర్గా గీస్తూ ఉండాలి దానిపైన అది రెడ్డింగ్ పెన్నైనా బ్లూ ఇంక్ పెన్నైనా బ్లాక్ ఇంక్ పెన్నైనా రాయొచ్చు ఆ భోజపత్రం మీద రాసి జాజికాయ పసుపు కొమ్ములు రెండు రెండు పోకలు ఒక్కలు జాజికాయ ఒకటి జాజికాయ ఒకటి దానితో పాటు మీరు ఒక ఎల్లో కలర్ వస్త్రం తీసుకొని దాంట్లో ఒక మూడు దోసెట్లు బియ్యం ఇలా మూడు గుప్పెట్లు బియ్యం దాంట్లో పసుపు కుంకుమ గంధం ముగ్గు ఒక రూపాయి కాయిన్ దాంతోపాటు నేను చెప్పినటువంటి పసుపు కొమ్ములు జాజికాయ ఒక్కలు ఇవన్నీ కూడా వేసి ముడుపు కట్టేయండి ఎర్రదారంతో ముడుపు కట్టండి ముడుపు కట్టి మీ దేవుని మందిరంలో పెట్టండి రాసిన చో రాసిన రోజున ఇది గురువారం శుక్రవారం రాయాలి భార్య కలవటానికి ఇది విడిపోయి ఉంటే కలవటానికి గురువారం శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోండి పూజ మందిరంలో పెట్టి చక్కెర పొంగలు చేయండి మూడు రోజులు చక్కెర పొంగలు చేసి నైవేద్యం పెట్టండి నైవేద్యం పెట్టేసి ఆ ముడుపుని మూడు రోజుల తర్వాత తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పారిడి నీటిలో వేయండి వేస్తే అంతటితో మీకు విడిపోయినటువంటి భర్త కావచ్చు బాధ కావచ్చు ఎలాంటి పరిస్థితులు విడిపోయినా మళ్ళీ తిరిగి వచ్చేదానికైతే ఖచ్చితంగా అవకాశం దొరుకుతుంది మీకు ఈ ప్రయత్నం చేసి చూడండి జయ శివన్నారాయణ ఈ పరిహారం అయితే మీకోసం ఈ రాశివారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది పెళ్లి కానువరకు అయితే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది అలానే పరిహారం చేసుకోండి అదృశ్యవంతులు దానికి ఆస్కారం ఉంటుంది మీకు ఉన్నటువంటి కుజుదోషం కాలుసర్పదోషం నాగదోషం అన్నీ కూడా కొంచెం మేర ఉపశనం దొరికేదానికి అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈ ప్రయత్నం చేయండి మీకు వైట్ కలర్ దారం తీసుకోండి తీసుకొని మీరు ఎంతైతే హైట్ టు వెయిట్ ఉంటారు హైట్ ఉంటారో అంత హైట్ బొటన వేల దగ్గర నుంచి తలవరికి బొటన వేలు దగ్గర నుంచి తలవరికి బొటన వేలు దగ్గర నుంచి తలవరికి బొటనవేలు దగ్గర నుంచి తలవరికి మీరు సెవెన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ పోగులు వేయండి పోగులు వేయండి జన్యు పోగులు వేస్తాం కదా అట్లాగా ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి అన్నీ కలిపేసి ఈ పదకొండు దానికి పసుపు రాయండి ఈ పసుపు రాసినటువంటి దారానికి రెండు ప్యాటలు వేయండి ఎట్లా ఇలా చేస్తే రెండు ప్యాట్లు అవుతాయి ఈ రెండు ప్యాట్లు వేయండి రెండు ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ పంచులోకాలు కానీ సిల్వర్లో కానీ రెండు పాములు జంట పాములు ఉంటాయి కదా ఇలాగా పరిగిప్పి ఈ జంట పాములు ఉన్నటువంటి ప్రతిమ అంటే రూపు ఒకటి తీసుకోండి ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి దానికి అడ్డంగా కట్టేసేయాలి బంధన అన్నట్టుగా బంధన అంటే ఎలాగ ఇలా కట్టడం అడ్డంగా కడతాం బంధన ఈ బంధన అనేది దాన్ని కట్టేసేయండి ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్ర చేయండి అలాంటి సమయంలో కలవద్దు అలాంటి సమయంలో విడిగా పనుకోవాలి నేల పడక చేయాలి చాపమేం పడుకుంటే మంచిది మంచం మేము పనుకోవద్దు ఈ మూడు రోజులు కూడా మీ పక్కలో పెట్టుకొని పడుకోండి తెల్లవారు వేసిన తర్వాత తల దగ్గర నుంచి కాలువరి తల దగ్గర నుంచి కాలువరి సెవెన్ టైమ్స్ తీసుకోండి మూడు రోజుల తర్వాత ఇది ఆదివారం రోజు మంగళవారం రోజు మొదలుపెట్టండి ఈ మూడు రోజులు సాయం సంధి వల్ల మొదలుపెట్టండి ఈ మూడు రోజులు నాన్ వెజ్ భుజించకండి వెజ్లో కూడా ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ తినకండి ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ ఇవి తినకండి నాన్ వెజ్లో ఫిష్ కానీ నా మటన్ చికెన్ ఏమి తినొద్దు మాములు శాకాహారీగా ఉండండి పాలు కూడా తాకండి ఎగ్స్ కూడా తినకండి ఈ మూడు రోజులు దీపదీప నైవేద్యాలు పెట్టండి స్వామివారి దగ్గర ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు మామూలుగా అయితే వెళ్ళండి ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేడు నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా ఆ పడగ తీసుకొని కట్టేసేయండి కట్టేస్తారు కదా ఆ కొబ్బరి లోపల పెట్టేసేయండి పెట్టేసి దానికి నల్లని దారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నాగుపడిగిలిది పెట్టేసి కట్టేసేయండి ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ నిలువు ఉన్నటువంటి కుంటలు వాటి ఉంటాయి కదా వాటిలో కానీ వేసేసేయండి వేసేసి వేయటం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు కాలసర్పదోషం నాగదోషమే కాదు భార్య విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలు ఉన్నా కూడా ఇలా చిటికలో అవుతాయి ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు మీ భార్య మీ దగ్గరికి వస్తుంది ఈ రెమిడీకి మాత్రం గురువుగారికి ఎంత ఇచ్చినా తక్కువే కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్య కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి భార్య ఎలా కాలం కలుసుకుంటేలాగా ప్రయత్నం చేయండి ఈ పరిహారం చేసుకొని అదృశ్యవంతులు అవ్వండి జై శ్రీమన్నారాయణ ఈ పరిహారం ఈ రాశి వారు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు విడిపోయినటువంటి భార్య మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఉందా ఈ పరిహారం చేయండి విడిపోయినటువంటి భర్త అతనే కావాలని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి వచ్చేస్తారు ఏమిటంటే ఒక రాగి పాత్ర తీసుకోండి చెమ్ము గ్లాసు పాత్ర ఏదైనా తీసుకోండి తీసుకొని దానిపైన మూత ఉంటుంది కదా ఆ మూత కింద పెట్టండి సింహద్వారానికి లోపల నుంచి బయటికి వస్తూ ఉంటే రైట్ సైడ్లో ఉండాలి బయట నుంచి లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉండాలి గడప పక్కన ముందు అంటే లోపల మనం బయటకు వెళ్ళే దారిలో గడప పక్కన లోపల నుంచి బయటకు వస్తుంటే రైట్ సైడ్ కింద ప్లేట్ పెట్టి దానిపైన భోజపత్రం లేదా మోదుగాకు అంటారు కదా మోదుగాకు వేయండి మోదుగాకు పైన మూత పెట్టేసేయండి చిన్న ఎట్లా ఇట్లా పెట్టేసే మూత ఎలికల దాంట్లో పాత్ర గ్లాసు చెమ్ము ఏదో ఒకటి పెట్టేసి దాని లోపల నీళ్లు వేయండి నీళ్లు వేసి దాంట్లో మందార పువ్వు ఒకటి రోజు పువ్వు ఒకటి వేయండి ప్రతిరోజు నీళ్లు మార్చండి పువ్వులు మార్చండి దాంట్లో ఒక జాజికాయ వేయండి మిరియాలు ఒక నాలుగు వేయండి తెల్లావాలు ఒక నాలుగు వేయండి మెంతులు ఒక నాలుగు వేయండి ఇవి వేసిన నీళ్ళు అక్కడ పెట్టేయండి ప్రతిరోజు కూడా ఉదయించే సూర్యునికి నీళ్లు ఆర్జన ఇవ్వండి ఇది వేరు ఇది వేరు రెండు చేయండి ఈ రెండు చేస్తూ నాగపడిగలు కానీ మానసదేవి అమ్మవారు కానీ సుబ్రహ్మణ్య స్వామివారు కానీ పుట్ట దగ్గర కానీ కుమారస్వామి అయ్యప్పవారి స్వామి ఇక్కడ ఈ ఆలయాల్లో మాత్రమే మీరు చలిబిడి చలిబిడి అంటే అందరికీ తెలుసా తెలియకపోతే బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి బియ్యం పిండిలో సజ్జలు ముందు రోజు నానబెట్టి ఒక రెండు గుప్పెళ్ళు సజ్జలు నానబెట్టి అవి ఒక వ వస్త్రంలో కాటన్ వస్త్రంలో కడితే చిన్న చిన్న మొలకలు వస్తాయి తెల్లవారిన తర్వాత ఓ నాలుగు గంటలు నానిన తర్వాత కడితే మొలకలు వస్తాయి ఆ మొలకలు వచ్చినటువంటి సజ్జల్ని ఈ చలిబిడిలో కలపండి బియ్యం పిండి బెల్లం కలిపినటువంటి పిండిలో కలిపేసి అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టండి ఏ సమస్య అయితే భార్యాభర్తల మధ్య ఉందో ఆ సమస్య విడిపోవాలని ఇవన్నీ కూడా మీరు ఒక ఇరవై ఒక రోజు చేయండి ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఖచ్చితంగా కలుచుకుంటారు ఇలా ఇలా చిటికిలా అయిపోతుంది కోర్టు వరకు వెళ్ళినటువంటి సమస్యలు కూడా పటాపంచలైపోతాయి ఈ ప్రయత్నం చేసి చూడండి జయ శ్రీమన్నారాయణ